విశాఖ జిల్లా గాజువాక ఉక్కునగరంలో గల శివశివాని పబ్లిక్ స్కూల్లో ముప్పై రెండవ క్రీడా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Shiva Shivani public school general secretary Sudeep Sampath పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడా దినోత్సవ వేడుకల్లో ప్రీ ప్రైమరీ నుంచి పదో తరగతి వరకు బాల బాలికలకు వివిధ రకాలైన ఆట పోటీలు నిర్వహించామని తెలిపారు. అనంతరం ఆట పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Shivashivani public school principal Srinivasarao, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా మంచి శుభదినం. స్థానిక శివశివాని పబ్లిక్ స్కూల్ ఐసిఐసిఐ బ్లాక్ నందు ముప్పై రెండవ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. విద్యార్థుల్లో మానసిక శారీరకమైనటువంటి దేహ దారుఢ్యాన్ని పెంపొందించడానికి క్రీడలు ఎంతగానో తోడ్పడతాయి. దీని ఈ ప్రక్రియలో భాగంగానే మేము క్రీడా దినోత్సవాన్ని జరుపుతున్నాము. ఈ యొక్క క్రీడా దినోత్సవాల్లో ప్రీ ప్రైమరీ స్కూల్ స్థాయి నుంచి పదో తరగతి స్థాయి వరకు కూడా బాలబాలికలకు వివిధ రకాలైనటువంటి ఫ్యాన్సీ డ్రెస్సులను, అలాగే ఫ్యాన్సీ డ్రెస్తో పాటు తల్లిదండ్రులందరినీ అలరి అలరిస్తున్నారు. ఈ యొక్క క్రీడా దినోత్సవంలో ముఖ్యంగా చాలా విధమైనటువంటి ఈ పిరమిడ్స్ అని, అలాగే four hundred mixed relay, two hundred రిలేస్తో పాటు సైక్లింగ్, ఇటువంటివన్నీ కూడా విద్యార్థుల్లో వాళ్ళకి శారీరకమైనటువంటి అభివృద్ధిని కలిగజేస్తాయని చెప్పేసి మనందరం కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాంకి, ఈ కార్యక్రమంలో మా యొక్క Shivashivani public school general secretary అయినటువంటి సుధీర్ సంపతి గారు జ్యోతి ప్రజ్వలన చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పోటీల్లో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ స్థానం, ద్వితీయ, తృతీయ స్థానాలు గెలుపొందిన వారికి బహుమతులను కూడా, పతకాలను కూడా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తల్లిదండ్రులు పాల్గొన్నారు. అలాగే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సిబ్బంది, మరియు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం మొత్తానికి కూడా మాకు దగ్గరుండి కూడా మా Shivashivani public school C B S E school principal గారు అయినటువంటి మా యొక్క శ్రీనివాసరావు గారు కూడా ఎంతగానో సహకరించారు. దీనికి మొత్తానికి ఆద్యంతం కూడా కార్యక్రమం అందరినీ కూడా అలరించింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మేము విద్యార్థి విద్యార్థుల యొక్క శ్రేయస్సు కోసం ఇలాంటి ఒక కార్యక్రమం ఎన్నో ఏర్పాటు చేసి జరుపుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. నేను పి రాజేష్, తెలుగు ఉపాధ్యాయులు.
ఎంతమంది విద్యార్థులు పాల్గొన్నారండి?
ఈ యొక్క క్రీడా దినోత్సవంలో
నాలుగు వందల అరవై మంది విద్యార్థులు పాల్గొన్నారు.
సుమారు నాలుగు వందల యాభై విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
Sakshi Sampati, Admin Officer, Shivshivani Educational Institutions Society. Today we are here to celebrate our thirty-second annual sports meet, S S P S I C S E Vizag. The institutions were established in the year nineteen sixty-one in Hyderabad by Pushkarni Sampati and S P Sampati, and today it's carried on by the third generation. The school's philosophy follows a student-centric Follows a student-centric approach where the hidden talents of each and every student are tapped to their full potential. Numerous activities are conducted throughout the event in the school and outside the school. We are proud to say that we have our in-house champs who have represented us in state and national events, be it sports, writing comp- essay writing competitions. Motto, learn to serve, and we live by it. Witness our students today as they portray their trial of strength, and you see Shiva Shivanians' momentum. Thank you, media, for covering us, and hope you enjoy your sports view today.